తాగడానికి కాదు కదా, నిత్యావసరాలకు సైతం నీరు లేక ప్రజలు అల్లాడిపోతున్నారని, ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా గానీ తీర్చే నాదుడెవరూ లేరంటూ ఆ నియోజకవర్గ ప్రజలు వాపోతున్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో నీటి సమస్యపై వినతులు వెల్లువెత్తున్నా అధికారులు స్పందించడం లేదు. ఈ సమస్యపై ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో నీటి సమస్య పరిష్కరించండి అంటూ ఎరిక్షన్ బాబు వద్ద ప్రజలు వాపోయారు. నీటి సమస్యపై ఎర్రగొండపాలెం నియోజకవర్గ tdp ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు జేఈ శ్రీకాంత్ని కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా నీటి ట్యాంకర్లు ఆపేయడానికి గల కారణాలు అడిగి తెలుసుకున్నారు. గ్రామాల్లో నీళ్లు లేక మహిళలు బిందెలతో రోడ్డెక్కే పరిస్థితి వచ్చిందని, నీటి సమస్యపై ముప్పై కోట్లు ప్రభుత్వం విడుదల చేయలేకపోతుందా అని, త్వరలో నీటి సమస్యపై చర్యలు తీసుకోకుంటే నియోజకవర్గ వ్యాప్తంగా tdp ఆధ్వర్యంలో ధర్నా చేపడతామని ఎరిక్షన్ బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు పార్టీ పరంగా బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమానికి మనం వెళ్తూ ఉన్నాము.
అవును.
వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే ప్రతి ఊర్లో కూడా నీటి సమస్య, త్రాగునీటి సమస్య ఎక్కువ ఉంది ప్రతి ఊర్లో కూడా.
ఏంటి సార్? అవును.
ఏది ఏదైతే మీరు నిన్న ప్రభుత్వం ఎప్పుడు ఉత్తర్వులు ఆపింది ఇది ఆఫ్ చేయమని ఫిబ్రవరి ఒకటి నుంచి ఏది
ఒకటో ఒకటో తారీఖు నుంచి సార్, ఫిబ్రవరి ఒకటి నుంచి ఆప్ ఆపమన్నారు అంటిల్ ఫర్దర్ ఆర్డర్స్. అంటే ఇప్పుడు ఒక ఇబ్బంది ఉన్న చోట కమిటీ వేశారు సార్. ఇప్పుడు ఎయిటీ టూ హ్యాబిటేషన్స్ మన జిల్లాలో. ఆ రిపోర్ట్, ఆ కమిటీ రిపోర్ట్ ప్రకారం మళ్ళీ ఫర్దర్గా గవర్నమెంట్కి రాసి పర్మిషన్ తీసుకుంటా అని చెప్పారు.
అంటే దేనికి అంటే ఇప్పుడు దాకా తోలిన నీళ్ళ ట్యాంకర్లు తోలకం అవినీతి జరిగిందనే లేకపోతే ఎట్లా ఎక్కువ ట్యాంకర్లు తోలుతున్నారనే
అంటే ఒకసారి అసెస్ చేసి, ఆహా కాదు, ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న వాటికి ఆహా, ఉన్న బోర్స్ని ఎంతవరకు పనిచేస్తున్నాయి అనేది వాళ్ళు అసెస్ చేసి వీళ్ళకి అవసరం ఉంది, రిక్వైర్మెంట్ ఉంది అంటే దాని ప్రకారం పర్మిషన్ ఇస్తాను.
అని ఈలోపు తాగేదానికి
అప్పుడు దాకా పంచాయతీలో పంచాయతీలో చేయమని చెప్పారు సార్.
ఏమున్నాయి పంచాయతీలో? పంచాయతీలో రూపాయి లేదు.
అవును సార్.
పంచాయతీలు చేయమని కూడా ఎక్కడేం చెప్పలేదు మాకు. ఏ సర్పంచ్ కూడా మమ్మల్ని చేయమన్నారని ఎక్కడ లేదు. అది
అంటే ఈ మూడు రోజులు నాలుగు రోజులు ఇబ్బంది కాకుండా.
ఒకటో తారీఖు నుంచి ఖచ్చితంగా గ్రామాల్లో ఇబ్బంది ఉంది.
అవును
ఆడోళ్ళు బిందెలు పెట్టుకొని హైవేల మీద తొక్కుతూ ఉన్నారు. పత్రికలు వస్తున్నాయి, మీరు అందరూ చూస్తూ ఉన్నారు.
వస్తున్నా, చూస్తూనే ఉన్నాను.
నేననేది ప్రభుత్వము ఇంకా వేసవి కూడా మొదలు కాలేదు.
మొదలు కాలేదు.
ఫిబ్రవరి ఒకటి ఫిబ్రవరి ఒకటి నుంచి ఈ ప్రభుత్వము ఇప్పుడు దాకా తోలినటువంటి ట్యాంకర్లు కూడా బిల్లు లేకుండా ycp పార్టీ చెందిన సర్పంచులు నాయకులే ధర్నాలు చేశారు. చేశారుగా, స్పందనలపై కలెక్టర్ గారు కూడా ఇచ్చారుగా బిల్లులు ఇవ్వమని.
చేశారు.
అవి ఈరోజు రూపాయి చెల్లించలేదు. అయ్యిగా
రెండు తారీఖున మా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా ప్రొసీడింగ్ ఇచ్చారు. ఈ కమిటీ ద్వారా వాళ్ళు అసెస్ చేసి గవర్నమెంట్కి రిపోర్ట్ చేయమని చెప్పారు సార్.
ఓకేనండి. ఇప్పుడు ఇప్పుడు కలెక్టర్గా కాదండి, జై జై గారు కాదు, కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చాడు.
రిపోర్ట్ చేస్తే మళ్ళీ మనకి వాళ్ళు పర్మిషన్ ఇచ్చి స్టార్ట్ చేస్తానని చెప్పారు.
ఈ కమిటీ వేసి కమిటీ పోయి తిరిగి గ్రామాల్లో తిరిగి, అంటే దేనికోసం తిరగమంటున్నారు?
అవును సార్.
నిజంగా వాటర్ స్కేర్సిటీ ఉందా లేదని ఐడెంటిఫై చేయటానికి.
అవును, ఐడెంటిఫై చేయమన్నారు సార్.
అంటే ఇప్పుడు దాకా దోరిన నీళ్ళ ట్యాంకర్లు అన్నీ కూడా బోగస్ అని
కాదు సార్, ఉన్నాయి. ఇప్పుడు అసెస్ చేసి ఇంకా ఏమన్నా అవసరం ఉందా అని పర్మిషన్ తీసుకోమంటున్నారు. సమ్మర్ కాంటింజెన్సీ ప్లాన్లో మనం కొన్ని హ్యాబిటేషన్లు ఇచ్చాం కదా సార్.
ఉంటాయి సార్. నేను అనేది నువ్వు తాగదానికి నీళ్ళు ఇస్తూ నువ్వు కమిటీలు వేసుకోవచ్చు కదా.
అదే.
ఇప్పుడు పునః తాగేదానికి నీళ్లు తోలమంటున్నారు, తోలుతూనే కమిటీ వేసుకొని కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం తర్వాత ఏం చేసుకోవచ్చు కదా.
అవును.
అసలు పూర్తిగా గ్రామాల్లో నీళ్ళు ఆపితే ప్రజల పరిస్థితి ఏంటి?
అంటే ఈ కమిటీ ఇచ్చేదాకా అప్పుడు ఎన్ని ఏళ్ళు వద్దు.
అంటే మనకి ఏం చెప్పారంటే ఈ మూడు రోజులు రిపోర్ట్ ఇవ్వమన్నారు.
ఇప్పుడు ఇది కమిటీ ఇస్తుంది.
ఈ లోపల ఇబ్బంది లేకుండా పంచాయతీ వాళ్ళని కొంచెం చూసుకోమని చెప్పాను.
ఈ ఈరోజు ఒకటండి, ఒకటో తారీఖు, ఈరోజు ఏడు ఏడు తారీఖులు అంటే ఎనిమిది రోజుల నుంచి ప్రభుత్వ పరంగా ఒక ట్యాంకర్ కూడా తోలటం లేదు.
అవును, లేదు,
నీళ్ళకి అల్లాడిపోతున్నారు మహిళలైతే, రైతాంగం కూడా. కనీసం పశువులు తాగేదానికి కూడా నీళ్ళు, మనుషులు అటుబోనిచ్చి ఏ కుంటల్లో కూడా నీళ్ళు.
నీళ్ళు లేవు ఎక్కడ, ఏ కుంటల్లో కూడా లేవు.
తీవ్రమైనటువంటి వేసవి మొదలు కాకముందే గ్రామాల్లో మరి పరిస్థితి కరువు పరిస్థితులు ఉన్నాయి పూర్తిగా.
మంత్రి నాయకు
ఎన్ని వందల కోట్లు రావాలా?
మన కాన్స్టిట్యున్సీ వచ్చేసి ముప్పై కోట్ల దగ్గర రావాలి.
ఏది నీళ్ళ బిల్లులు, ఏది వాటర్ ట్యాంక్ దోలిన వాళ్ళకు ఐదు మండలాలు, ఐదు మండలాల్లో మరి ముప్పై ట్యాంక్ ముప్పై కోట్లు ఓ నియోజకవర్గానికి సమస్య తీరిపోద్ది కదా ఇస్తే.
అవును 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 అవును.
ఏడన్నాడో రెండు వందల ఎనభై మూడు కోట్లు ఇళ్ళ ప్లాట్ల కోసం వాటి కోసం ఇవ్వకపోతే మంచినీళ్ళు తాగేదానికి ఇవ్వచ్చు కదా. మీకు ఐడియా అంటే ఎన్ని రోజుల్లో మళ్ళీ ప్రభుత్వం నీళ్లు తోలాలని ఇస్తుందని మీ ఐడియా చెప్పండి జయ గారు.
టూ త్రీ డేస్లో ఇవ్వచ్చు అనుకుంటున్నాను సార్. అంటే ఎండి వాళ్ళందరూ, అంటే మన నియోజకవర్గంలోని ఎండి వాళ్ళందరూ
పిల్ల పేరు మీద, పిఎల్ పేరు మీద కూడా బిల్లులు చేసిన ఉంది మన నియోజకవర్గంలో. వాస్తవం అది. దొంగ లెక్క లేపిస్తే అన్ని చోట్ల మీకు మన నియోజకవర్గంలో ఉంది, మన నియోజకవర్గంలో ఖచ్చితంగా ఉంది, దాంట్లో లేదని చెప్పడానికి లేదు.
అది అన్ని చోట్ల ఉండదులే.
మన దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి, కావాలంటే తెచ్చిస్తాం.
అదే
వర్క్ ఆర్డర్లు చూస్తే మీకు తెలుస్తుంది ఎవరెవరు ఏం సంగతి అనేది. వర్క్ ఆర్డర్ ఇష్యూ చేసి ఉంటారు కదా మీరు, ఆ వర్క్ ఆర్డర్లు చూస్తే తెలిసిపోద్ది కదా.
అవును, ఇచ్చేసి
దానికి నిజంగా నీళ్లు కాని తోలుంటే ఇంత అవసరత రాదు. మనం రెండు ట్యాంకర్లు పెట్టి పది పన్నెండు వందల ట్యాంకర్లు ఎంబుక్కులు చేసి ఇట్టనే ఉంటుంది. అంటే ప్రభుత్వము మన మీద నమ్మకనే ఇది ఇచ్చింది జీవో, అంతే కదా. ఇప్పుడు ఇప్పుడు దాకా ఒక వెయ్యి ట్యాంకులు తోలుతున్నాం మనకు జయ గారు, దాన్ని ఆఫ్ చేయండి, దాని గురించి ఒక కమిటీ వేసి మళ్ళీ ఎన్ని కావాలని అంటున్నట్టు బోగస్ జరుగుతున్నట్టు కదా.
కాదులే సార్. ఇప్పుడు మనకి ఎస్ట్ అంటే మన ఇప్పుడు కొన్ని పంచాయతీల్లో అందరూ ఉన్నారు, వాళ్ళకి తెలుసు.
ఎనిమిది వందల అడుగుల నీళ్లు ఈరోజు ఒంటి గంటకు వస్తే సాయంత్రం నాలుగింటికి డ్రై అయిపోతున్నాయి.
పోయింది.
డ్రై అయిపోతున్నాయి అదే.
ఎలా అసెస్ చేస్తారు అసలు మీరు? అసెస్ చేయడానికి ఇంపాసిబుల్ అది. మీరు అసెస్ చేసేవాళ్ళు పాత ట్యాంకర్లను కొనసాగిస్తూ మీరు అసెస్మెంట్ కమిటీ వేసుకొని చేయండి. ప్రజలు ఇబ్బంది పడుతున్నారని మేము అడిగేది, మాకు బిల్లుల కోసం డబ్బుల కోసం కాదు మేము వచ్చింది అడిగి.
అవునవును అవును.
లేకపోతే మా వాళ్ళకి బిల్లులు చేయమని రాలా. గ్రామాల్లో తాగేదానికి ఆడవాళ్ళు సస్తా ఉన్నారు, ఏ ఊరికి పోయినా అని వస్తుంది ప్రభుత్వం చేసిన పనులకి.
ఒకసారి నేను
అందుకనే మేము అధికారుల దృష్టికి మీరు తీసుకెళ్ళండి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలని చెప్పినాం.
సరే నేను ఎస్సీ గారితో మాట్లాడతాను.
త్వరలో కానీ దీన్ని కానీ పరిష్కారం చేయకపోతే రావాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది. గారు.
అది జనాలు లేడీస్ అందరూ కూడా పార్టీ ఆఫీస్ కాడికి వచ్చారు.
జనాలు వచ్చారు రోడ్డు మీద.
పోయి హైవేలు ఎక్కుతామంటే మేము ఒకసారి అధికారుల దృష్టి తీసుకెళ్ళి దాన్ని పరిష్కరించి తీసుకు ఆలోచిస్తామని చెప్పి రాజ ఉమ్మడారంలో చెంచు కాలనీకి వెళ్ళాం.
అదేలే ఇబ్బంది.
ఆ కాలనీలో ఒక మహిళ అడుగుతూ ఉంది, తాగేదానికి నీళ్ళు ఆపినరయ్యా ఒకటో తారీఖు నుంచి మేము ఏం చేయాలని. ప్రభుత్వం అధికారంలో ఎవరు చెప్పాలి సమాధానం, అవునా కదా?
అవును అవును
మా దగ్గరే మా దగ్గర గ్రాంట్ ఏముండదు, ఉండదు కదా.
గ్రాంట్ ఉంది.
మరి దాని మీద సీరియస్గా మీరు లెటర్ పెట్టండి.
పోయిన పోయిన సమ్మర్లో కూడా డీ గారితో మనం మాట్లాడితే.
అవును
మీరు గ్రామాల్లో పోయి మీరు గ్రామాల్లో పోయి నీళ్లు తోలమనండి, మిమ్మల్ని ప్రామిసర్ నోట్ నోటు రాసి ఇమ్మంటున్నారు.
అవును.
ఎందుకంటే ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేదు.